మొట్టమొదటిగా ఈ యొక్క
Sir, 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 sir. Okay sir.
శ్రీమతి చేపన తేజ గారు, శ్రీ తమ్మినేని వెంకటరత్నం నాయుడు గారు.
Okay sir.
Mammidi Kumar గారు, గుద్దేటి చెంచయ్య హరికృష్ణ గారు, హరికృష్ణ గారు.
Sir, sir.
Guddeti Chenchaiah గారు.
అన్నా, ఓకే సార్.
గుద్దేటి చెంచయ్య గారు, వినుకొండ వెంకటేశ్వర్లు గారు.
అన్నా, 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 ఓకే సార్.
చల్లా మాధవి గారు.
ఓకే సార్.
లేదు, నా పంపిస్తారు నా. నేను వేరే ప్రోగ్రాంలో ఉన్నా, పంపిస్తారు.
ముత్తే మద్రత గారు.
అన్నా, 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 ఓకే సార్.
నగల్ల బాబూజీ గారు.
అక్క, ఓకే సార్.
టిఎస్ శ్రీనాథ్ గారు.
అన్నా, ఇచ్చున్నా అన్నా, అన్నా. ఓకే సార్.
టిఎస్ శ్రీనాథ్ గారు, చిన్నాకు రవి గారు.
అన్నా, ఓకే సార్.
సరే, ఓకే అంటున్నా, బడలు.
దుగ్గనపోయిన బాబూజీ గారు.
Okay sir.
దిండు మధుసూదన్ రావు గారు.
అన్నా, అన్నా.
కోటి వెంకటరమణయ్య గారు, కొండా కోటేశ్వరరెడ్డి గారు.
అన్నా, అన్నా, ఓకే సార్.
శ్రీమతి వద్దినేని లక్ష్మి గారు.
అన్నా, అన్నా, ఓకే సార్.
కింద చూడు, కింద చూడు, వైర్లు చూడు.
అన్నా, చూడన్నా. Okay sir, okay sir.
కింద చూడు, ఏ కింద చూడు.
అన్నా, అన్నా, చూడన్నా. Okay sir. అక్క, చూడండి అక్క. Okay sir. అన్నా, చూడన్నా. Okay sir.
అందరికీ ధన్యవాదాలు. ఇరుకళల పరమేశ్వరీదేవి మన గ్రామ దేవత అమ్మవారి ఆశీస్సులతో ఈ యొక్క ఉత్సవాలు అద్భుతంగా, మహాద్భుతంగా జరగాలని మరోసారి ఉత్సవ కమిటీ చైర్మన్ కొత్తూరు సురేంద్ర యాదవ్ గారికి, కమిటీ సభ్యులకి మీ అందరి చప్పట్లతో ధన్యవాదాలు మొత్తం కూడా, అభినందనలు మొత్తం కూడా తెలియజేస్తూ, పూర్తిగా ఇక్కడే ఉండి భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా చూడాలని ఈఓ గారిని కూడా కోరుతూ ఉన్నా. వచ్చే భక్తుల పట్ల గౌరవ మర్యాదలతో ఉండాలని, క్యూ లైన్లో కూడా కాస్త కటువుగా కాకుండా మృదు మధురమైనటువంటి భాషతో, సంయమనంతో, అటు పోలీస్ శాఖ కానీ మీరు కానీ సంయమనంతో వచ్చిన భక్తులు తృప్తిగా అమ్మవారిని చూసుకుందాం అన్నటువంటి ఆధ్యాత్మిక భావన వాళ్ళు కలిగేదానికి, ఆ యొక్క సాధారణ భక్తులకి, ఆ యొక్క క్యూలైన్లో వచ్చేవారికి అమ్మవారు ఎప్పుడు కూడా కనపడే విధంగా గర్భగుడిలో పూర్తి స్థాయిలో మనుషులు నిల్వ ఉండటం అది లేకుండా చూసుకోవాలని, అంతిమంగా ఒక మంచి పేరు అందరికీ రావాలని, మీ ద్వారా నాకు రావాలని అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను.
అన్నా, కొంచెం దగ్గరికి రన్నా. కెమెరా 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 ఎత్తగాడు నాయబ్బా, ప్లీజ్ సార్. సార్ సార్ నాయబ్బా, కెమెరా దించు నాయబ్బా.
చేతిలో పట్టుకోండి. వీడియోనా?
చూడమ్మా.
సింహపురి గ్రామదేవత శ్రీ ఇరుకల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఈ దసరా నవరాత్రులు పురస్కరించుకుని స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈరోజు గుడిని పర్యవేక్షించి అధికారులతో సమీక్షా సమావేశం పెట్టి రేపు జరగబోయే నవరాత్రుల్లో ఎటువంటి అవాంఛిత కాకుండా, ఎటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బందులు జరగకూడదని, అలాగే ఏదైనా దర్శనానికి వచ్చినప్పుడు కానీ, ప్రసాదం దగ్గర కానీ, ఏదైనా ఆరోగ్య పరంగా కానీ, ఎలక్ట్రిసిటీ పరంగా కానీ, శానిటైజేషన్ పరంగా కానీ ఉన్నతాధికారులు అందరితో కలిసి పర్యవేక్షణ సమావేశం పెట్టి వాళ్ళంతా సమస్య గురించి ఆలోచించి అందరితో చర్చించడం జరిగింది. రేపు దసరా నవరాత్రుల్లో ఎటువంటి ఇబ్బందులు జరగకుండా భక్తులందరూ సాఫీగా అమ్మవారిని దర్శించుకొని పోవాలని, అందరికీ బాగుండాలని, అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని అందరూ పెట్టడం జరిగింది. దీనికి గాను ఒక చిన్న దసరా పర్యవేక్షణ కమిటీ అని ఒక చిన్న కమిటీ ఒకటి ఏర్పాటు చేసి దసరా నవరాత్రులకి అందరి భక్తులకి ఏమేమి సహకారాలు కావాలో అందించడానికి మా వంతుగా ఈ కమిటీ కూడా భక్తులకి సహాయం చేయడానికి రెడీగా ఉన్నామని తెలియజేసుకుంటూ సెలవు.